సుదీర్ఘకాలం కొనసాగిన మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ బాబు పౌరసత్వం కేసులో హైకోర్టు తీర్పు గతంలో వెలువరించగా సోమవారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ ఇరవై ఐదు లక్షల రూపాయల డీడీని హైకోర్టులో అందించారు. జర్మన్ పౌరసత్వం ఉండి రమేష్ బాబు vemulawada ఎమ్మెల్యేగా పోటీ చేశారని గతంలో ఆది శ్రీనివాస్ హైకోర్టును ఆశ్రయించారు. రమేష్ జర్మన్ పౌరసత్వం నిజమేనని గత ఏడాది డిసెంబర్లో నిర్ధారించిన కోర్టు ఆది శ్రీనివాస్కు ఇరవై ఐదు లక్షల రూపాయలు, న్యాయసేవా ప్రాధికార సంస్థకు ఐదు లక్షల రూపాయలు చెల్లించాలని ఆదేశించింది. దీంతో సోమవారం మాజీ ఎమ్మెల్యే రమేష్ బాబు జరిమానా చెల్లించారు. డీడీ సేకరించిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హైకోర్టు వద్ద మీడియాతో మాట్లాడుతూ vemulawada మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ ఇండియన్ సిటిజన్ కాదని తాను ముందు నుంచి చెప్తూనే ఉన్నానని, చెన్నమనేని రమేష్ బాబు తప్పుడు పత్రాలు సృష్టించి ఎన్నికల్లో పోటీ చేయకుంటే పదేళ్ల క్రితమే తాను ఎమ్మెల్యే అయ్యేవాడినని అన్నారు. కోర్టులపై ప్రజలకు విశ్వాసం పెరిగిందని, vemulawada నియోజకవర్గ ప్రజలను మోసం చేసిన రమేష్ బాబు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
నేను చేస్తున్న సుదీర్ఘ న్యాయ పోరాటంలో మూడు మాసాల మూడు మాసాల క్రితం ఆయన భారతదేశ పౌరసత్వం రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం రద్దు చేస్తూ తీర్పు ఇచ్చినటువంటి సందర్భంలో ఇరవై ఐదు లక్షల రూపాయలు నాకు నేను సుదీర్ఘంగా న్యాయ పోరాటం చేస్తున్నటువంటి నాకు చెల్లించమని, ఐదు లక్షల రూపాయలు న్యాయ లీగల్ సెల్కు చెల్లించమని చెప్పి ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు ఈ రోజు ఇరవై ఐదు లక్షల రూపాయలు రాష్ట్ర హైకోర్టు ద్వారా మా అడ్వకేట్ ద్వారా ఈరోజు ఈ డీడీని నాకు అందజేయడం జరిగింది. నేను మొదటి నుంచి చెప్తున్నా, అతను భారతదేశ పౌరుడు కాదని, అది నేడు నిజమైందన్న మాట సందర్భంగా చెప్తూ, అసలు ప్రపంచంలో ఆ దేశ పౌరుడు కాని వ్యక్తి ఒక చట్టసభలో పదిహేను ఏళ్ళు ఉన్నాడంటే బహుశా ఇది తెలంగాణలోనే కావచ్చు అన్నమాట సందర్భం చెప్తూ, అతను తప్పుడు పద్ధతిలో తప్పుడు అఫిడవిట్ రూపంలో భారతదేశ పౌరుడు పొందిందని చెప్పని, అతను ఓవైపు జర్మనీ పాస్పోర్ట్ మీద ట్రావెల్ చేస్తూ, ఓవైపు ఇండియన్ ఆరిజిన్ అని చెప్పి పిఐఓ కార్డు మీద ప్రయాణం చేస్తూ నేను భారతీయుని అనేవాడు, నేను ముమ్మాటికి భారతీయుని అనేవాడు, నేను మీరు మీరు ముమ్మాటికి జర్మనీ అని చెప్పి నేను నా వాదన. నాలుగు ఎన్నికల్లో ఒకవేళ అయినా ఆ రోజు తప్పుడు పద్ధతుల్లో గిట్ట భారతదేశ పౌరసత్వం పొంది ఎన్నికల్లో పోటీ చేసి ఉండకపోతుంటే బహుశా పదిహేళ్ళ క్రితం మీ శాసనసభ్యుడిని అయ్యి ఉండేవాడిని చెప్పినటువంటి నాలో ఉన్నటువంటి ఆలోచనను నేను అనేక సందర్భాల్లో చెప్పిన, ఈనాటికి మా ప్రాంత ప్రజలకు ఆయన యొక్క ఆలోచన విధానం, ఆయన నిజ స్వరూపం తేలింది. నేను ఇప్పటికే ఆయన చెప్పిన, vemulawada నియోజకవర్గ ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పాను. తప్పుడు పద్ధతులు ఈ రోజైతే ఇరవై ఐదు లక్షలు డీడీ చెల్లించిందంటే ఆయన ఈ తీర్పును ఒప్పుకున్నట్టే కాబట్టి ఇప్పటికైనా వేరే నియోజకవర్గ ప్రజలకు నేను పొరపాటు చేసిన చెప్పని, తప్పైందని చెప్పని ఒప్పుకోవాలని చెప్పని నేను మీ ద్వారా వారికి సూచన చేస్తా ఉన్నా.